హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా NELLORE సిటీ నుంచి Pavan గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా NELLORE సిటీ నుంచి Pavan గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పొడకోడి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు పొడకోడి అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్తున్నారండి. దాని యొక్క బరువు వచ్చేసరికి మూడు కేజీల ఏడు వందల గ్రాములు చెప్తున్నారు. త్రీ పాయింట్ సెవెన్ కేజెస్గా ఈ పుంజు యొక్క వెయిట్ చెప్తున్నారు. మూడు కేజీల ఏడు వందల గ్రాములు అండి. ఇక వయసు వచ్చేసరికి పదిహేను నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఫిఫ్టీన్ మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారు. ఇది ఈ పుంజు వచ్చేసి తూర్పు జాతి రేజా క్రాస్ అని చెప్తున్నారండి. ఈ పొడకోడి పుంజు వచ్చేసి రేజా క్రాస్గా చెప్తున్నారు. తూర్పు జాతి రేజా క్రాస్ అని చెప్తున్నారు. ఇక ధర వచ్చేసరికి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు, తొమ్మిది వేల రూపాయలండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారండి. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. కాబట్టి ఎక్కడికైనా సరే ఏపీ తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ NELLORE సిటీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే NELLORE జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేరుగా వెళ్ళి అడ్రస్కి వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా కొద్దిగా వర్షాలు ఈ పడుతుండడం వల్ల ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది అని చెప్తున్నారండి. కాబట్టి ఒకవేళ మనం డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసుకుంటే పుంజు నచ్చి ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఒకవేళ నచ్చి పుంజు కొనుక్కుంటే కనుక మనతో పాటు ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రమే ప్రయత్నించండి. నేనైతే Pavan గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక ఒకటి రెండు రోజులు నేను ఆడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.